Hi, welcome to our channel. ఈరోజు మనం మాట్లాడుకోబోనేది ఏంటంటే అలంకారముల గురించి మనం మాట్లాడుకోవాలి. దీనిపైన అవగాహన కలిగి ఉండడం ఎంతో అవసరం. ఎందుకంటే ఇది మనకి ఒక మార్కు రూపంలో వస్తుంది. అది అర్థం చేసుకున్నంత వరకు కొంచెం ఏదో పెద్ద కష్టంగానే కనపడుతూ ఉంటుంది. అది అర్థమైపోయింది అనుకోండి, ఆ కష్టం అంతా ఇష్టంగా మారుతుంది. ఈరోజు నేను అలంకారం మొదటి భాగంలో మీ అందరికీ ఈ మొదటి అలంకారం గురించి నేను వివరిస్తున్నాను. దీన్ని మీరు అర్థమైనచో ఇబ్బంది ఏమీ లేదు. ఒకవేళ అర్థం కాలేదనుకుంటే మీ కమెంట్ రూపంలో మీరు నాకు పంపించడం. రెండవది, ఎవరైతే దీన్ని సబ్స్క్రైబ్ ఇంకా చేసుకోలేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చేసుకోవడం. ఇది ప్రతిరోజు ఉండవలసినటువంటి ఈ వ్యాకరణ అంశాలు జరుగుతూనే ఉంటాయి. సందులు, సమాసాలు, అలంకారాలు, ఇప్పుడు చెప్తున్న అలంకారాలు, సామాన్య, సంశ్లిష్ట, సంయుక్త వాక్యాలు, ఛందస్సు, ఇలాంటి రకమైనటువంటివి భాగాల రూపంలో మీకు అందజేయడం జరుగుద్ది. ఇది ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఇప్పటికే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళందరికీ నేను పిల్లలు కనుక thanks చెప్పలేను. వాళ్ళందరికీ మంచి జరగాలని, ఆ భగవంతుడు చల్లగా చూడాలని నేను ఆశిస్తూ, ఇందులోని ఉన్నటువంటి ఈ అంశాలను జాగ్రత్తగా పరిశీలన చేయండి. మీరు షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ విషయాన్ని మీరు జాగ్రత్తగా అందరితో పంచుకొని వీటిని జాగ్రత్తగా ఆలోచించవలసిందిగా నేను చెప్తూ, ఇక్కడ మనకి ఇచ్చినటువంటి అలంకారములు అన్నటువంటివి మనకి ఇక్కడ హెడ్డింగ్ ఉంది. దీంట్లో అసలు ఇంతకీ అలంకారం అంటే ఏంటి, అలంకారము అంటే ఏంటి అన్నది ఇక్కడ ప్రశ్న.
స్త్రీ లేదా వేరెవరైనా పురుషులైనా తనకు ఉన్నదానికంటే అదనంగా మనం అలంకరించబడడం అంటే దేంతో అలంకరించాలి అంటే అవి మనం ఆభరణాలతో అలంకరించబడతాయి. ఆభరణాలే కాదు, పూలు కూడా, ఇవి కూడా మనకి అలంకారమే. అయితే అలాగే దేనికి శరీరమునకు అనేక రకములైనటువంటి అలంకారములు ఎలా అయితే మనం చేసుకుంటే ఉన్నదానికంటే అందంగా మనం కనపడతామో, అదేవిధంగా అలంకారములు భాషకు కూడా అంతే అందాన్ని ఇస్తుంది. ఇవి దేనికి? పద్యానికి, పద్య రూపంలో ఉన్నటువంటి దానికి దేనికైనా భాషకు పద్యం అవని లేదా గద్యం అవని దేనికవని, కానీ ముఖ్యంగా పద్యానికి మాత్రం అలంకారప్రాయంగానే ఉండాలి. వాటికి ఆభరణాలు, పోనీ మనిషి కంటే ఆభరణాలు ఏదో నగలు, ఆర్నమెంట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ అలంకారాలు అయి ఉండొచ్చు. మరి భాషకు అలంకారాలు ఏంటి అంటే ఒకటి కాదు, ప్రాస అంటే అది అందాన్ని ఇస్తుంది, వినడానికి సొంపుగా ఉంటుంది, అది వింటుంటే మనసుకు కాస్తంత ఉల్లాసాన్ని కూడా ఇస్తుంది ప్రాస. ఏంటి? గట్టు మీద చెట్టు, చెట్టు మీద ఒక పిట్ట, పిట్ట నోటిలో ఒక మాట, అది ఆడుకుంటుంది ఆట, అది చూస్తుంటే చూస్తుంటే మన మనసుకు పుడుతుంది అద్భుతమైనటువంటి అందం. ఇది ప్రాసతో కూడుకున్నటువంటిది. తెలుగులోని ఒక ఆభరణం ఏదంటే ప్రాస. రెండవ ఆభరణం ఏదంటే ఛందస్సు. అంటే అందులో జాతి పద్యాలు ఉన్నాయి, ఉపజాతి పద్యాలు ఉన్నాయి, వృత్త పద్యాలు ఉన్నాయి. ఇవి మూడు రకాలుగా మనకు కనిపిస్తూ ఉంటాయి. వీటిలోని ముఖ్యంగా మనకి వృత్త పద్యాల్లోకి వెళితే అందులోని ఒక రకమైనటువంటి రిస్ట్రిక్షన్స్ మనకు కనపడుతూ ఉంటాయి. ప్రతి పాదానికి ఇన్ని అక్షరాలు ఉండాలి, దానికి యతి ప్రాస రెండూ ఉండాలి.
తర్వాత అది ఏ ఛందోభాగానికి చెందినటువంటిదో అన్నది కొన్ని మనకి పరిమితులు ఉంటాయి, రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. వాటిని మనం అధిగమించకుండా అంతవరకే ఉండాలని మనకి రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. ఛందోబద్ధంగా ఉండాలి అలంకారం, ప్రాసబద్ధంగా ఉండాలి. ప్రాసలు ఇప్పుడు మనం చెప్పుకునే ఎగ్జాంపుల్ ఎలా అయితే ఉందో అది ఎలా అంటే, మా ఇంటి మీద గోడ, ఆ గోడ పక్కనే నీడ, ఆ నీడలో ఒక దూడ, అది వేసింది పేడ అన్నటువంటి ప్రాస మనకి మనసుని ఎంతో బా ఎంత బాగుంది అని అనిపించేటట్టుగా ఉంటుంది. అందుకే ఆ రకంగా మనం చెప్పచ్చు. అలంకారంలోకి ఛందోబద్ధమై ఉండాలి, ఛందస్సు ఉండాలి, ప్రాసలు ఉండాలి, ఇతులు ఉండాలి, ఇతి స్థానాలు ఉండాలి. ఆ పద్యానికి ఉండవలసినటువంటి లక్షణం అన్నిటికీ ఉండాలి. అలా ఉంటేనే ఆ పద్యానికి అందం వస్తుంది. అది రాగయుక్తంగా పాడడానికి వీలుగా ఉంటుంది. అందుకని అలంకారమునకు మానవ శరీరానికి ఏ రకమైనటువంటి అలంకారాలు మనం అలంకరిస్తే అందంగా ఉంటామో అదేవిధంగా మనకి పద్యానికి కూడా అలా అలంకరించబడినటువంటి వారు కవులు. ఆ అలంకరించినటువంటి దానిని మనం రాగయుక్తంగా పాడి అది చంపకమాల, లేదు ఉత్పలమాల, లేదు మత్తేభమ, లేదు మన మత్తేభమ అన్నటువంటి వాటిని మనం గుర్తించగలుగుతున్నాం. అందుకని ఈ అలంకారానికి ఈ భూషణాలన్నీ కావాలి. అలా ఉంటేనే ఆ పద్యానికి అందం అని. ఇప్పుడు అలంకారములు అని ఉన్నాయి కదా. శరీరమునకు అనేక రకములైనటువంటి అలంకారములు ఏ విధంగా అందమును ఇస్తాయో అదేవిధంగా అలంకారములు భాషకు అందాన్ని ఇస్తాయి. ఇవి చమత్కారముగా నుండి మనసుకు ఎంతో ఆనందాన్ని కలిగించును. ఈ అలంకారములు కవి యొక్క గొప్పతనాన్ని తెలియచేస్తోంది అన్నటువంటిది అలంకారం. అలంకారం అనగా దాని యొక్క నిర్వచనం ఇలా మనం రాసుకున్నాం. దాని తర్వాత ఉన్నటువంటిది అలంకారములు ఎన్ని అని. అలంకారములు ఎన్ని అంటే అలంకారములు రెండు రకములు.
అందులో మొదటిది శబ్దాలంకారములు. అది శబ్దాన్ని బట్టి అలంకరించబడుతుంది. రెండవది అర్థాన్ని బట్టి అలంకరించబడుతుంది. ఒకటి శబ్దాలను బట్టి ఏ అలంకారమో చెప్పబడుతుంది, అర్థాలను బట్టి ఏ అలంకారమో మనకి సూచిస్తుంది. అయితే అందులో ఈ శబ్దాలంకారాన్ని ఇక్కడ మనం రాసుకున్నాం. ఇందులో మళ్ళీ విభాగాలు ఉన్నాయి. శబ్దాలంకారములు ముఖ్యంగా మూడు రకములు. అవి ఏంటంటే అనుప్రాసము, యమకము, మూడవది ముక్త పదగ్రస్తము అన్నటువంటి మూడు రకాలు ఈ శబ్దాలంకారాల్లో ఉన్నాయి. శబ్దాలంకారంలో మూడు ముఖ్యమైనటువంటి రకములు ఉన్నాయి. అందులో ఏది అంటే ఒకటి అనుప్రాసము, రెండవది యమకము, మూడవది ముక్త పదగ్రస్తము. ఇవి మూడు రకాలు ఉన్నాయి. ఇందులో మొట్టమొదటి మనం తీసుకుంటే అనుప్రాసం తీసుకుందాం. ఈ అనుప్రాసంలో కూడా మళ్ళీ నాలుగు రకములు ఉన్నాయి. వీటి గురించి మాట్లాడదాం, వీటి గురించి మాట్లాడదాం. ఇది మూడు రకాలు. ఈ మూడు రకాల్లో మొదటగా మనం తీసుకున్నది అనుప్రాసము. ఈ అనుప్రాసము నాలుగు రకాలుగా ఉన్నాయి. శబ్దాలంకారములలో మూడు రకాలు ఉన్నాయి. అందులో అనుప్రాసం ఒకటి, యమకం ఒకటి, ముక్త పదగ్రస్తం ఒకటి. అందులో మొదటిది మనం తీసుకున్నాం. ఇందులోని ఈ అనుప్రాసంలో ఉన్నటువంటి అలంకారాలు ఎన్నున్నాయంటే నాలుగు రకాలుగా చెప్పచ్చు. ఆ నాలుగు రకాలు ఏమంటే, ఒకటి వృత్తి అనుప్రాసం, రెండు చాకానుప్రాసం, మూడు లాటానుప్రాసం, నాలుగు అంత్యానుప్రాసం. ఇవి నాలుగు రకాలు. ఎందులో ఇవి ఏ ప్రాసలు అంటాం? అనుప్రాసలు అని అంటాం. ఈ అనుప్రాసలలో నాలుగు విధములు మనం చెప్పాం. అది ఏదంటే ఒకటి వృత్తి అనుప్రాసం, రెండవది శాఖానుప్రాసం, మూడవది లాటానుప్రాసం, నాలుగవది అంత్యానుప్రాసం. ఇవి ఈ అనుప్రాసలలో ఉండవలసినటువంటి నాలుగు. ఇక తర్వాత యమకంలో ఎన్ని వస్తాయి తర్వాత భాగంలో మనం చూద్దాం. అయితే ఇందులోని మొట్టమొదటిగా మనం తీసుకోవాల్సింది ఏది అంటే వృత్తి అనుప్రాసం ఏ మనం తీసుకున్నాం. చాలామందికి ఇప్పటికీ కూడా ఇంకా కన్ఫ్యూజన్ నడుస్తుంది. దీనిని బాగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏంది శాఖానుప్రాసానికి వృత్యానుప్రాసానికి ఉన్నటువంటి వ్యత్యాసం తెలియకపోవడం, అది తెలుసుకుంటారు. మీరేమి తెలియలేదు అని బాధపడవలసిన అవసరం లేదు. అందుకే నేను విడమర్చి వీటి గురించి మీకు వివరణాత్మకంగా అందజేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇందులో అనుప్రాసలలో నాలుగు విధములు ఉంటాయని, ఇన్ని శబ్దాలంకారములు ముఖ్యం మూడు రకములు. అందులోని అనుప్రాస దానికి సంబంధించినటువంటి దాంట్లో ఎన్ని ఉన్నాయి అంటే మొత్తం 4 ఉన్నాయి అనుప్రాసంలో. ఇక యమకంలో ఎన్ని ఉన్నాయని తర్వాత, ముక్త పదగ్రస్తంలో ఎన్ని ఉన్నాయని తర్వాత. ఇందులో అనుప్రాసం గురించి మనం మాట్లాడుకుందాం. ఇవి 4 విధాలు ఇవి చెప్పాను. ఒకటి వృత్యానుప్రాసం, రెండవది శాఖానుప్రాసం, మూడవది లాటానుప్రాసం, నాలుగవది డి అంత్యానుప్రాసం. ఏ వృత్యానుప్రాసం, బి శాఖానుప్రాసం, సి లాటానుప్రాసం, డి అంత్యానుప్రాసం. వీటి గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. అందులో మొదటిది ఏ తీసుకున్నాం. దీంట్లోని వృత్యానుప్రాసము అనగా ఏమిటి? వృత్యము అంటే ఒక రకంగా చెప్పాలంటే దాని అర్థంలో పర్యాయ పదాల్లో ఒక రకంగా చెప్పాలంటే వృత్య అనుప్రాసము. వృత్తి అంటే అక్షరానికి సంబంధించినటువంటి ఒకే అక్షరం ఒక వాక్యంలో అన్ని అక్షరాల కంటే ఆ అక్షర శబ్దం అనేక సార్లు ఆ వాక్యంలో వినపడితే అది వృత్యము అని అంటారు. మళ్ళీ ఒకసారి చూడండి. ఇప్పుడు వృత్యము అనగా ఏమిటంటే ఒకే అక్షరం అదే వాక్యంలో అన్ని అక్షరాల కంటే ఆ ఒక్క అక్షరమే అనేక సార్లు మళ్ళీ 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 కనపడుతుంటే దాన్ని వృత్యానుప్రాసాలంకారము అని అంటారు. అదేంటో ఎగ్జాంపుల్ కూడా మీకు ఇచ్చాను. అక్షణమున ఆ క్షణమున పక్షివాహనుడు సాక్షాత్కరించే విపక్షులకు రాక్షసులను శిక్షించను అని. ఇందులో వచ్చినటువంటి అక్షరం మనకి క్లియర్గా వినపడుతుంది, కనపడుతుంది. ఏమిటి అంటే వృత్యానుప్రాసం అనగా ఒకే అక్షరము అనేక సార్లు అదే వాక్యంలో మళ్ళీ మళ్ళీ లేదా తిరిగి తిరిగి అన్ని అక్షరాల కంటే ఆ ఒక్క అక్షరం అదే వాక్యంలో ఎక్కువగా వస్తే దానిని వృత్యానుప్రాసము అని అంటారు. అది ఇక్కడ రాశాను. ఆ క్షణమున పక్షివాహనుడు అనగా ఎవరు అంటే ఆ సమయంలో పక్షివాహనుడు అనగా ఎవరు అంటే శ్రీ మహావిష్ణువు అక్కడకు వచ్చాడు. ఆ విపక్షులకు రాక్షసులు అంటే పక్షులు కానిటువంటి రాక్షసులను ఏం చేశాడు అంటే ఆ రాక్షసులను శిక్షించాడు. ఇందులో ఆ క్షణమున ఇక్కడ మనకు కనబడుతున్న శబ్దం మనం చూస్తుంటే కనబడుతుంది. క్ష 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 క్ష.
అదే అక్షరం అనేక సార్లు అదే వాక్యంలో తిరిగి తిరిగి ఒక్క అక్షరమే అన్ని అక్షరాల కంటే ఎక్కువగా అదే శబ్దంతో ఏది క్ష, క్షి, క్షా, క్ష, క్ష, క్షి, ఈ అనేక సార్లు అదే అక్షరం అనేక పర్యాయములు అదే వాక్యంలో రావడం చేత దీనిని వృత్యానుప్రాసము అని అంటారు. దీనిని వృత్యానుప్రాసము అని అంటారు. ఇది ఇవాల్టి మీరు బాగా అర్థమైంది అనుకుంటాను. మీరు ఒకవేళ రాయాలి అని మీరు అనుకుంటే దీనిని మీరు రాసుకొని అర్థం కానప్పుడు మీరు కమెంట్ల రూపంలో తెలియజేస్తారని నేను అనుకుంటూ, రేపు మనం ఇదే అనుప్రాసంలోని ఉన్నటువంటి చాకానుప్రాసం, లాటానుప్రాసం గురించి, అంత్యానుప్రాసం గురించి మనం మాట్లాడుకుందాం. ఇది ఇవాల్టి మొదటి భాగము. ఇక రేపు రెండో భాగంలో చాకానుప్రాసం కోసం, లాటానుప్రాసం కోసం, అంత్యానుప్రాసం కోసం మనం రేపు మాట్లాడుకుందాం. అందరికీ బాయ్. మళ్ళీ ఇదే సమయానికి మళ్ళీ రేపు మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు.